నమస్తే, నేను మీ సతీష్. నేనేమన్నా జగన్ పిఏనా అంటూ వైసీపీ నేతలపైనే Sajjala Ramakrishna Reddy సీరియస్ అయినటువంటి ఉదంతం ఈ రోజున ఆ పార్టీ నాయకులే కంగు తినేలా చేసింది. మరి ఎక్కడ సీరియస్ అయ్యారు ఆయన, ఎప్పుడు సీరియస్ అయ్యారు, ఎవరిపైన సీరియస్ అయ్యారు అనేటువంటి వివరాల్లోకి వెళ్తే, ఇటీవల కాలంలో మనం చూస్తూ ఉన్నాం జగన్మోహన్ రెడ్డి సమన్వయకర్తల సమావేశం, లేదంటే కనుక ఇన్ఛార్జుల మీటింగ్, లేదా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల మీటింగ్ అని చెప్పి సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నాడు. ఆయన మొదటి నుంచి చూస్తే పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి ఏ రోజు పార్టీ నాయకులతోటి నేరుగా సమావేశమైనటువంటి పరిస్థితులు ఎక్కువగా లేవు. ఆయన లిమిటెడ్గా ఆయన చుట్టూ ఒక కోటరీ ఏర్పాటు చేసుకుంటాడు, వాళ్లతోటే ఆయన సమావేశాలు అవుతూ ఉంటాడు. ఉదాహరణకి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య జరిగినప్పుడు కూడా ఆ రోజు తెల్లవారుజామున నాలుగు గంటలకి ఆ కోటరీకి సంబంధించినటువంటి కొద్దిపాటి వ్యక్తులతోటే మేనిఫెస్టో కమిటీ మీటింగ్ అని చెప్పేసి అని సమావేశం నిర్వహించుకున్నాడు. ఆ రకంగా ఏ రోజు కార్యకర్తలతో కానీ, సమన్వయకర్తలతో కానీ, ఇన్ఛార్జీలతో కానీ ఎవరితోటి జగన్మోహన్ రెడ్డి నేరుగా ఇంటరాక్ట్ అయ్యేది, వాళ్ళ సాధక బాధకాలు ఏమిటి అని చెప్పి ఎప్పుడూ కూడా ఆయన తెలుసుకున్న పరిస్థితులు లేవు. ఎందుకంటే ఆయన దృష్టిలో పార్టీ అనేటువంటిది ఒక సాధనం మాత్రమే, అధికారం తెచ్చుకోవడానికి పార్టీ కావాలి, పార్టీ ఉంటే నాయకులు ఉంటారు అని చెప్పి పార్టీ కానీ కార్యకర్తలు కానీ లేదా సమన్వయకర్తలు కానీ క్యాడర్ వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డికి పెద్ద ముఖ్యమేమీ కాదు. ఎందుకంటే ఆయన ఐడియాలజీ అంతా కూడా వేరుగా ఉంటుంది. అయితే విభజించు పాలించు లేదా పైసా ఫేకో తమాషా దేకో అని చెప్పి ఏదైనా కూడా డబ్బులు ఇస్తే మనకి వచ్చేస్తుంది, డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కోవచ్చు అంటే ఒక వ్యాపారం, రాజకీయాన్ని కూడా ఒక వ్యాపారంగా చూస్తూ అందరినీ దూరం పెట్టుకుంటూ వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఏ రోజు సమావేశాలు పెట్టింది లేదు ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చూస్తే. ఇక ఆ తర్వాత ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక పూర్తిగా అసలు కార్యకర్తలకైతేనేమిటి, పార్టీలో ఉండేటువంటి కీలక నాయకులకైతేనేమిటి, ఆయన క్యాబినెట్లో ఉండేటువంటి మంత్రులకైతేనేమిటి, ఆయన పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు అయితే ఏమిటి, ఎవరిని కూడా దగ్గరికి రానివ్వలేదు. ఎవ్వరు జగన్మోహన్ రెడ్డితో నేరుగా సమావేశం అవ్వాలన్నా అసలు వాళ్ళకి అవకాశం ఉండేది కాదు. ఎందుకంటే ఆ మధ్యలో ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, లేదంటే గనక Sajjala Ramakrishna Reddy, ఈ రకంగా ఒక కోటరీ ఉండేది. వీళ్ళందరినీ దాటుకుని జగన్మోహన్ రెడ్డి దాకా ఎవ్వరూ వెళ్ళేటువంటి పరిస్థితులు ఉండేవి కాదు. ఇక పోనీ ఆ తప్పక జగన్మోహన్ రెడ్డిని కలవాల్సినటువంటి పరిస్థితులు లేదా జగన్మోహన్ రెడ్డిని కలవటం అనివార్యం అనేటువంటి పరిస్థితులు వచ్చినా కూడా వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారో వీళ్ళల్లో ఎవరో ఒకళ్ళకి చెప్పాలి. అయితే సజ్జల రామకృష్ణారెడ్డికి చెప్పాలి, లేదంటే ధనుంజయ రెడ్డికి చెప్పాలి. వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి చెప్తారు. జగన్మోహన్ రెడ్డి వీళ్ళు చెప్పింది విన్న తర్వాత ఆయన ఏం చెప్పాలనుకుంటాడో మళ్ళీ వీళ్ళకి చెప్తే వీళ్ళు వాళ్ళకి చెప్తారు. అంతే తప్పితే నేరుగా ఓ మంత్రి వచ్చి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కదా ఆయనతోటి సమావేశం అయ్యేటువంటి పరిస్థితులే ఉండేవి కాదు. ఆ రకంగా ఐదేళ్ల పాటు సొంత క్యాబినెట్లో మినిస్టర్లను కూడా జగన్మోహన్ రెడ్డి కలిసిన దాఖలాలు లేవు. కేవలం వేళ్ల మీద లెక్క పెట్టుకునేటువంటి పరిస్థితుల్లో కలిసిన ఎమ్మెల్యేలు సొహానికి పైనే ఉన్నారు. ఇక అది కాక ఇది క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులు ఎమ్మెల్యేల పరిస్థితి ఇలా ఉంటే, పార్టీ కార్యకర్తలతోటి జగన్మోహన్ రెడ్డి సమావేశం పెట్టుకుని, అరే మనకు ఒక పార్టీ ఉంది, మన పార్టీ జెండాని మోసేటువంటి కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళు మనం అధికారంలో లేనప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన జెండాని భుజాన మోసి మనం అధికారంలోకి రావడానికి కష్టపడ్డారు, ఈ రోజున వాళ్ళకి ఉన్నటువంటి పరిస్థితులు ఏమిటి, వాళ్ళ సాధక బాధకాలు ఏమిటి తెలుసుకుందాం, వాళ్ళ సమస్యలు పరిష్కరిద్దాం, వాళ్ళు మళ్ళీ లాంగ్ టైం మనతో పాటు ట్రావెల్ చేసే విధంగా మన పార్టీని బలోపేతం చేసుకుందాం అనేటువంటి ఆలోచన కూడా ఎప్పుడూ లేదు. అందుకే ఐదేళ్ల పాటు కార్యకర్తల్ని పట్టించుకోలే, అధికార యంత్రాంగాన్ని చేతిలో పెట్టుకున్నాడు. వాలంటీర్ వ్యవస్థ అనేటువంటి దాన్ని తీసుకొచ్చి దాని ద్వారా, అంటే ఇందాక చెప్పాక విభజించు పాలించు అనేటువంటి పద్ధతిలోనే జగన్మోహన్ రెడ్డి రాజకీయం చేసుకుంటూ వచ్చాడు. దాని పర్యవసానం మనం చూసాం. ఐదేళ్ల పాటు మళ్ళీ మంత్రుల్ని, ఎమ్మెల్యేల్ని, కార్యకర్తల్ని ప్రతి ఒక్కళ్ళని కూడా దూరం పెట్టుకోవడం వల్ల ఆయన కౌంటింగ్ రోజున కనీసం కౌంటింగ్ ఏజెంట్లు లేరు కౌంటింగ్ సెంటర్లో మనం చూస్తే. ఆ రకంగా నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అందరినీ దూరం చేసుకుంటూ రావటం పదకొండు స్థానాలకి పతనం అయిపోయాడు. అయితే ఇటీవల కాలంలో మాత్రం ఆయన సమన్వయకర్తల సమావేశం అని చెప్పి, ఈ సమావేశం అని చెప్పి నెలకోసారి, నెలన్నర రెండు నెలకోసారి సమావేశాలు పెడతా ఉన్నాడు. ఈ సమావేశాలు కూడా పోనీ ఏమైనా పార్టీ కార్యకర్తల్ని ఉద్ధరించడానికో, లేదంటే కనుక వాళ్ళలో భరోసా నింపడానికో, వాళ్ళలో ఏదో ఉత్తేజం తేవడానికో, లేదంటే పార్టీ నాయకులకి ఏదో ఒక దిశానిర్దేశం చేస్తూ పార్టీని ఎలా బలోపేతం చేయాలి, ఈ స్థాయిలో మనం పతనం అయిపోయాం కదా అని చెప్పి వీటి కోసం చేస్తున్నాడంటే వాటికి కూడా కాదు. మరి దేనికయ్యా జగన్మోహన్ రెడ్డి ఈ సమావేశాలు పెట్టేది అంటే, జగన్మోహన్ రెడ్డి పదకొండు స్థానాలకు పతనం అయిపోయిన తర్వాత అక్రమాస్తుల కేసుల్లోనే ఆయనకి సహనిందితుడుగా ఉన్న Vijayasai Reddy లాంటి నమ్మకస్తుడు, ఎందుకంటే దశాబ్దాలుగా ఆ వైఎస్ కుటుంబంతో ట్రావెల్ చేస్తూ వచ్చినటువంటి వ్యక్తి Vijayasai Reddy లాంటి వాళ్ళు, అలాంటి వాళ్లే జగన్మోహన్ రెడ్డిని వద్దనుకుని వదిలించుకుని వెళ్ళిపోయారు. ఇక Vijayasai Reddy లాంటి వాళ్ళే వెళ్ళిపోతే ఇంకా మిగతా వాళ్ళు ఉంటారా? ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు కూడా జారుకుంటా ఉన్నారు. దీంతో పార్టీ శ్రేణులు కూడా పూర్తిగా చిన్నాభిన్నమైపోయి వాళ్ళు కూడా ఇక రేపొద్దున జగన్మోహన్ రెడ్డి లేదా వైసీపీ జెండా మోసేటువంటి పరిస్థితులు ఉండవు అనేటువంటిది కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఈ పరిస్థితి గనక నిజమైతే ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే తాడేపల్లి పార్టీ కార్యాలయం ఉంది కదా, దాంతోపాటుగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో కార్యాలయాలు కూడా తాళాలు వేసుకోవాలి. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా సమాధి అయిపోవడం ఖాయం. అందుకని చెప్పి ఇంకా నేనున్నా, ఇంకా నా పార్టీ ఉంది అని చెప్పేసి అని ఆ పార్టీలో మిగిలిపోయినటువంటి స్క్రాబ్ ఉంటారు కదా, వాళ్ళందరినీ పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఈ సమావేశాలన్నీ నిర్వహిస్తూ ఉన్నాడు. అందులో భాగంగా తాజాగా సమన్వయకర్తల సమావేశం అని చెప్పేసి అని ఓ సమావేశాన్ని నిర్వహించాడు. దానికి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి కూడా ఉన్నటువంటి ఇన్ఛార్జీలందరినీ పిలిచి అక్కడ ఆ సమావేశాన్ని నిర్వహించాడు. ఆ సమావేశంలో కూడా యథావిధిగా ఆయన చెప్పేటువంటి సోది చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు. ఆ సోది కూడా తెలిసిందే కదా, ఏముంది, కళ్ళు మూసుకుని తెరిస్తే ఏడాది అయిపోయింది, కళ్ళు మూసుకుని తెరిచే లోపు ఇంకో మూడేళ్ళు అయిపోతుంది, మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం, మనమే ఏళ్తాం, ఇవే మాటలు ప్రతి మీటింగ్లో కూడా చెప్పుకుంటూ వస్తాడు. ఇక ఆ తర్వాత ఈ మధ్య ఏదో కమిటీలు వేయాలి, గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి. ఈ కమిటీలన్నీ కూడా నవంబర్ నాటికి పూర్తవ్వాలి. నవంబర్లో పూర్తయిపోతే జనవరి సంక్రాంతి నాటికి వాళ్ళకి ఐడి కార్డులు ఇస్తాం, కార్యకర్తలందరికీ, ఆ కమిటీలో ఉండేటువంటి నాయకులందరికీ కూడా ఐడి కార్డులు ఇస్తాం అని చెప్పి ఏదేదో చెప్పాడు. అయితే ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఈ సోదంతా కూడా చెప్తా ఉంటే ఆ వైసీపీ నాయకులు అక్కడ కూర్చుని వింటున్నటువంటి సమన్వయకర్తలు, ఇన్ఛార్జీలు ఉంటారు కదా, వాళ్ళల్లోంచి ఒక అతను లేచాడు. ఒక నాయకుడు లేచి, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఇవన్నీ చెప్తానే ఉన్నారు, కానీ నాదొక చిన్న విన్నపం అండి అని చెప్పేసి అని ఓ మాట అయితే గనక ఆయన చెప్పదలుచుకున్నాడట. వెంటనే జగన్మోహన్ రెడ్డి వాస్తవానికైతే, ఏ కూర్చో, వెంట లేచి మాట్లాడేది నేను మాట్లాడుతున్నా కదా అని చెప్పి ఆయన ధోరణి ఇలా ఉంటుంది. అధికారంలో ఉన్నప్పుడు పార్టీ నాయకులందరూ చూశారు కదా, ఇప్పుడు పదకొండు స్థానాలకు పతనం అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆ సాహసం చేయలేకపోయాడు. అదీగాక అవతల ఉన్నటువంటి వ్యక్తి కూడా మంచి సౌండ్ పార్టీయే, అందులోనూ ఈయనకి ఏ రకమైనటువంటి అక్రమాస్తులు లేదంటే కనుక అక్రమాలు చేయడం, అక్రమ వ్యాపారాలు చేయడం, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి వెనతో పెట్టినటువంటి విద్య కదా. ఆ అవతల లేచిన క్యాండిడేట్ కూడా అలాంటి వ్యక్తి అట. దీంతో మంచి సౌండ్ పార్టీ, అదిగాక మనకిలాంటి బుద్ధులు ఉన్నటువంటి వ్యక్తే, ఇలాంటి వ్యక్తి ఇప్పుడు మనం ఏదైనా అరిచామనుకో వెళ్ళిపోతే కష్టమైపోతుంది కదా అని చెప్పి కోపాన్ని దిగమింగుకుని ఒకంత అసహనంతో ఆ వ్యక్తి లేచి మాట్లాడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి వెంటానే ఉన్నాడట. అయితే ఇంతకీ ఆ లేచినటువంటి వ్యక్తి ఏం చెప్పాడయ్యా అంటే, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చెప్పే సోది యథావిధిగా ఎప్పుడూ చెప్పినట్టే చెప్తానే ఉన్నారు, కాకపోతే సమన్వయకర్తలుగా, పార్టీ నాయకులుగా, పార్టీ జెండాని భుజాన మోస్తున్నటువంటి కార్యకర్తల దగ్గర క్షేత్రస్థాయిలో తిరిగేటువంటి వ్యక్తులుగా మేము మీతోటి ఎప్పుడైనా ఓ నిమిషం మాట్లాడాలన్నా, ఓ నిమిషం మిమ్మల్ని కలవాలన్నా కూడా అపాయింట్మెంట్లు దొరకట్లా. మీ పిఏ ఉన్నాడు కేఎస్ఆర్, ఆయనకి ఫోన్ చేస్తే ఆయన కనీసం జవాబు ఇవ్వడు. లేదంటే కనుక ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు సకల శాఖ మంత్రిగా, షాడో సీఎంగా పేరు పొందినటువంటి Sajjala Ramakrishna Reddy అన్నీ మీకు చేరవేసేది ఈయనే కదా అని చెప్పేసి అని Sajjala Ramakrishna Reddy పేరు ప్రస్తావించి ఆయనకి ఫోన్ చేస్తే ఆయన కూడా బదులు ఇవ్వడు. ఇంకెట్టా అండి మేము మిమ్మల్ని కలిసేది, మీరు కనీసం నెలకోసారో రెండు నెలలకోసారో మా బోటు వాళ్ళకి ఓ నిమిషం మీతో మాట్లాడేటువంటి సమయం ఇవ్వాలి కదా. మీతోటి మాట్లాడదాము అని అంటే మీ పిఏ ఫోన్ ఎత్తడు, మీకు ఆత్మైనటువంటి Sajjala Ramakrishna Reddy ఫోన్ ఎత్తడు, ఎవరు బదులు ఇవ్వక మేము మిమ్మల్ని కలిసే పరిస్థితులు లేక మీరైతే తాడేపల్లి ప్యాలెస్లో ఆ ముప్పై అడుగుల ఇనప రేకులు వేసుకుని, ఆ ఇనప కడ్డీలు వేసుకుని, ఆ సెక్యూరిటీ ఏమో మమ్మల్ని లోపల రానీక, మిమ్మల్ని కలుద్దాం అంటేనేమో మీరు బయటికి రాక, అయితే బయటకు వస్తే యలహంక ప్యాలెస్ వెళ్ళిపోయి కూర్చుంటారు. ఎట్టా మిమ్మల్ని కలవాలి, ఇంకా పార్టీని ఎట్టా బలోపేతం చేయాలి, కలిసేటువంటి అవకాశాలు కూడా ఇవ్వరా అని చెప్పి ఆయన కూడా ఆయనలో ఉన్నటువంటి బాధ కదా. అదీకాక Sajjala Ramakrishna Reddy వ్యవహారం అందరికీ తెలిసిందే. ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు సకల శాఖ మంత్రి, షాడో సీఎం, పార్టీలో నెంబర్ టూ పొజిషన్, ఏది మాట్లాడాలన్న జగన్మోహన్ రెడ్డి మాటలన్నీ కూడా Sajjala Ramakrishna Reddy ద్వారానే బయటకు వచ్చే. ప్రెస్ మీట్లు పెట్టిన ఆయనే, ప్రతిపక్ష నాయకుల్ని తిట్టాలన్న ఆయనే. పోనీ ఈ Sajjala Ramakrishna Reddy ఏమైనా పెద్ద గొప్ప నాయకుడా అంటే కనీసం వార్డు మెంబర్ కూడా కాదా. కానీ మంత్రులని, ఉప ముఖ్యమంత్రుల్ని కూడా శాసించే స్థాయి, అధికారుల్ని కూడా ఈయన చెప్పినట్టే నడుచుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు. ఈ రకంగా ఆ రోజున ఈ రోజున పార్టీ ఈ స్థాయికి పతనమైపోవడానికి కూడా ఈయనే ఒక కారణం అని చెప్పి ఆ వైసీపీ నాయకుల్లోనే భావన ఉంది. దీంతో అప్పుడంటే అవకాశం లేకపోయింది, ఈ రోజున అవకాశం వచ్చింది కదా. జగన్మోహన్ రెడ్డి మాట మాట్లాడితే నెలకోసారి నెలకోసారి అని చెప్పేసి సమావేశాల పేరుతో పిలుస్తూ ఉన్నాడు. అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు కూడా మరి రగిలిపోయి ఉంటారుగా ఐదేళ్ల పాటు. దాంతో ఆ మనోవేదన అంతా కూడా జగన్మోహన్ రెడ్డి ముందు, నీ పిఏ ఫోన్ ఎత్తడు, Sajjala Ramakrishna Reddy ఫోన్ ఎత్తడు, నీతో కలుద్దాం అంటే నీ ఫోన్ నెంబర్ మాకివ్వవు, పార్టీ నాయకులు మాకే ఇవ్వవు, ఎట్టగా నేను కలిసేది, కనీసం రెండు మూడు నెలలకు ఒకసారైనా మమ్మల్ని పిలిచో నిమిషం మాతో మాట్లాడేటువంటి అవకాశం నువ్వు ఇస్తే క్షేత్రస్థాయిలో ఏం జరుగుతూ ఉంది, పార్టీని ఎలా బలోపేతం చేయొచ్చు, కార్యకర్తల ద్వారా ఎలాగ మనం ఈ కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకెళ్ళాలి, వీటి గురించి ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు చెప్తాం మేము అని చెప్పి ఆయన చెప్తే, ఓ పక్కనేమో జగన్మోహన్ రెడ్డికి రగిలిపోతూ ఉంది, కింద నిప్పులు పెట్టినట్టుగా ఉందంట, రగిలిపోతూ ఉంది. మనం అదే సినిమాల్లో కూడా చూస్తూ ఉంటాం చాలా వరకు, కరెంట్ షాట్ తగలంగానే మొత్తం జుట్టంతా పిచ్చుగుళ్ళలాగా తయారయ్యి మొత్తం పొగలు వస్తూ ఉంటాయి. ఆ తీరులో జగన్మోహన్ రెడ్డికి రగిలిపోతూ పొగలు వచ్చేస్తూ ఉన్నాయి. అంత స్థాయిలో జగన్మోహన్ రెడ్డికి కోపం వచ్చేస్తూ ఉంది. కానీ ఆ కోపానికి కారణం ఏమిటి అంటే, ఈ నాయకుడు ఎవరైతే కనుక వైసీపీ నాయకుడు లేచి ఈ ఉపోద్ఘాతం అంతా జగన్మోహన్ రెడ్డికి చెప్పాడో, ఆయన మాట్లాడిన వెంటనే ఆ సభలో ఉన్నటువంటి వాళ్ళందరూ, ఆ సమావేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చప్పట్లు కొట్టి, అబ్బా మేము చెప్పాలనుకుంది మా మనసులో మాటలన్నీ కూడా నువ్వు కొండబద్దలు కొట్టినట్టు చెప్పావయ్యా అని చెప్పేసి అని ఆయన క్లాప్స్ కొట్టారంట. అది చూసి జగన్మోహన్ రెడ్డి రగిలిపోయాడు. ఇక ఆ సమావేశంలో ఏం చెప్పలేక అని చెప్పి ఆ వెకిలి నవ్వు నవ్వుతాడు కదా, నవ్వి ఓకే ఓకే అని చెప్పి కూర్చోబెట్టాడు. అయితే ఆ సమావేశం అయిన తర్వాత బయటకు వచ్చాక ఆ నాయకులందరినీ పెట్టుకుని Sajjala Ramakrishna Reddy ఒక ఇంత సీరియస్ అయిపోయాడు. ఎవరైతే గనక ఆ మాట్లాడినటువంటి నాయకుడు ఉన్నాడో ఆయన అనంతపురం జిల్లాకు చెందినటువంటి ఒక నాయకుడు. ఆయన్ని కూడా పిలిచి, ఏమనుకుంటున్నావు నీ గురించి, నువ్వు నువ్వు నాకు ఫోన్ చేస్తే నేను నీ ఫోన్కి సమాధానం ఇవ్వాలా? నేనేమన్నా జగన్మోహన్ రెడ్డి పిఏనా? పద్దాకులు జగన్మోహన్ రెడ్డి పక్కనే ఉండి తిరుగుతానా? నాకు ఇంకేం పని పాటలు ఉండవా? మీ ఫోన్లు ఎత్తి మీకు సమాధానాలు చెప్తూ కూర్చోవడమే నా పని అనుకుంటున్నావా అని చెప్పేసి నా నాయకుడి పైన సీరియస్ అయిపోయాడు. ఇంకోసారి నాకు ఫోన్ చేయొద్దు అసలు, నువ్వు ఫోన్ చేస్తే నీకు ఫోన్ ఎత్తి నేను సమాధానాలు చెప్పే వాళ్ళకి కనిపిస్తా ఉన్నానా, అంత సన్నాసిలాగా నేను ఇక్కడ ఉన్నానా అని చెప్పి Sajjala Ramakrishna Reddy ఆ స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసేటప్పటికి అక్కడున్నటువంటి నాయకులంతా కూడా, అరే అధికారంలో ఉన్నప్పుడు ఇదే స్థాయిలో పేట్రేగిపోయారు, మితిమీరని మాటలు మాట్లాడారు, ఇష్టారీతిలో వ్యవహరించారు, దాని పర్యవసానం పదకొండు స్థానాలకు పతనమయ్యాం, ఇప్పటికైనా మీ తీరులో మార్పు వస్తుందేమో అని చూస్తే ఇంకా ఇప్పటికీ కూడా అదే తల పొగరతోటి అదే తల బిసు బిరుసుతోటి సొంత పార్టీ నాయకులపైన, అధికారంలో ఉన్నప్పుడు పోనీ ఇష్టం వచ్చినట్టు వాగారంటే అనుకోవచ్చు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మీ ఇష్టారీతిలో మీరు మా మీద అరుచుకు పడతాం, మీరు మా మీద బూతులు తిడతాం అంటే పడతా ఉంటామా? అసలు ఏం మాట్లాడుతున్నావు Sajjala Ramakrishna Reddy? అసలు ఈ Sajjala Ramakrishna Reddy మాట్లాడేటువంటి తీరేంటి? ఇదే పరిస్థితులు ఉంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాదు కదా, రెండు వేల ముప్పై తొమ్మిదిలో కూడా ఈ పార్టీ జెండా మోసేవాడు ఉండడు, ఈ పార్టీ అధికారంలోకి వచ్చేది ఉండదు అని చెప్పేసి అని అక్కడున్న వాళ్ళంతా కూడా Sajjala Ramakrishna Reddy మాటలకి ఒకంత ఆగ్రహంతో అసహనంతో ఆయన మాటలు విన్న తర్వాత తలలు బాదుకుంటూ వెళ్ళిపోయారట. ఈ పరిణామం అనేటువంటిది వైసీపీలో మాత్రం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఈ క్రమంలోనే ఏదైతే Sajjala Ramakrishna Reddy నేనేమన్నా జగన్ పిఏనా అంటూ సీరియస్ అయినటువంటి వైనం పైన వైసీపీ నాయకులు కూడా పెదవి విరుస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఈ రోజున ఏపీ రాజకీయాల్లో కనిపిస్తున్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.